హలో అండి, welcome back to Meeseva madam family blogs. ఈరోజు చాలా ముఖ్యమైన విషయంతో మీ ముందుకు వచ్చానండి. ఇది ఒక టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ అండి. మేబీ డీటెయిల్స్ చూపించవచ్చో లేదో నాకు తెలియదు, కానీ ఈ వి- ఏంటంటే పిల్లలు కానీ పెద్దలు కానీ వస్తున్నారండి మా మీ సేవ సెంటర్స్కి. ఎందుకంటే మా మీ సేవ సెంటర్కి నా మా ఒక్క సెంటర్ గురించి అయితే నేను చెప్పగలను, మిగతా వాటి గురించి నాకు తెలియదు. అయితే ఈ ఆఫీసే కదా, ఇంకెక్కడికైనా వెళ్ళినా సరే మీ వస్తువులు మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే చాలామంది ఆ డాక్యుమెంట్స్ ఇచ్చేస్తున్నారు, ఫోన్ చూసుకుంటున్నారు, ఇక పక్కన ఎవరున్నారో అసలు మనం ఎక్కడికి వెళ్ళామో అన్నది తప్పితే మిగతా ఆ చుట్టుపక్కల ఏం జరుగుతుందో కూడా చూడటానికి అవకాశం ఉండట్లేదండి. ఎందుకంటే ఇక్కడ పనేలోపు మనం కాసేపు టైం పాస్ కింద ఫోన్ చూసేస్తున్నాం, కానీ వెళ్ళేటప్పుడు అదే ధ్యాసలో వెళ్ళిపోతున్నారు అనమాట అండి. ఇలాంటి టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లు, ఆధార్ కార్డులు, పాన్ కార్డులు ఇంకైతే ఎన్ని ఉన్నాయో ఇంకా మాకు చెప్పలేమన్నమాట అండి. ఇది రీసెంట్గా నిన్నో మొన్నో మా దగ్గర వదిలేశారన్నమాట అండి. ఆ అంటే పేరు కూడా జి పరిమళ అటండి. ఎవరైనా సరే మా ఈ వీడియో చూస్తే కనుక ఈ సర్టిఫికేట్ తీసుకెళ్ళి, ఇలాంటివి మా దగ్గర ఇంకో రెండు మూడు ఉన్నాయండి. ఒక ఆ, ఇంకొక టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఉంది. ఏంటంటే వాళ్ళు మర్చిపోయి వెళ్ళిపోయి కనీసం గుర్తుకు తెచ్చుకొని వస్తారేమో అంటే వాళ్ళకి అసలు ఎక్కడ మర్చిపోయారో కూడా గుర్తు లేదనుకుంటాను నేను. చాలానండి. ఆటోలో వెళ్తున్నాము, మీరు ఎక్కేటప్పుడు ఆటోని జస్ట్ ఒకసారి చుట్టుపక్కల చూడండి. ఆటో డ్రైవర్ ఎవరున్నారు, ఆటో కానీ కారు కానీ బస్ కానీ డ్రైవర్ ఎవరున్నారు, మన పక్కన ఎవరు కూర్చుంటున్నారు, మనం ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అన్నది. ఏం లేదండి, ఎక్కడికి అని చెప్తున్నాము, ఫోన్ పట్టుకుంటున్నాము, చూసుకుంటున్నాము అంతే. మన పక్కన ఎవరు కూర్చుంటున్నారో, మనం ఎ- ఎవరితో ట్రావెల్ చేస్తున్నామో, మన మనం వెళ్ళే ఆ డ్రైవర్ ఎవరో ఏంటో ఏమి ఎవరు పట్టించుకోవట్లేదండి. దీనివల్ల ఒక్కొక్కసారి మీ మొబైల్స్ మర్చిపోతున్నారు, డాక్యుమెంట్స్ మర్చిపోతున్నారు, ఇంకా ఏవి మర్చిపోయినా అట్లీస్ట్ మీకు ఏంటంటే అక్కడ మైండ్లో రాదన్నమాట. ఎందుకంటే మీరు చూడలేదు కదా అక్కడ. మనం ఎవరో ఒకరిని ఐడెంటిఫై చేసుకున్నాం అనుకోండి, మనం ఏ ఏ వెహికల్ అయినా ఎక్కేటప్పుడు ఆ దాన్ని బట్టి మనం నెక్స్ట్ ఎప్పుడైనా వాళ్ళు గుర్తుపడడానికి అవకాశం ఉంటుంది. మీరు వెళ్ళి ఏ కంప్లైంట్ పెట్టాలన్నా సరే మర్చిపోయానని చెప్పి డాక్యుమెంట్స్ ఏవైనా అట్లీస్ట్ ఏ ఎక్కడ వెళ్తున్నారు, ఏ ఆటోలో చూడాలి కదండి. సో అందుకే నేను దయచేసి ఒక్కటే చెప్తున్నానండి, మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అది ఏ వెహికల్ అయినా సరే అనవసరం అండి. ఆ చుట్టుపక్కల అంటే మీరు వెయ్యి వెళ్ళే వెహికల్ ఏంటి, ఆ వెహికల్ డీటెయిల్స్ కానీ మీ పక్కన ఎవరు కూర్చుంటున్నారు ఏంటి, ఇవన్నీ కూడా కొంచెం గమనించండి. ఒక ఫోన్ ఒకటే చూసుకుని ఉంటే అన్ని వేళ కూడా మనకి టైం సహకరించదన్నమాట అండి. సో అలాగే ఇలాంటి టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఇంకోటి కూడా ఉంది నా దగ్గర, ఇంకో రెండు మూడు ఉన్నాయన్నమాట అండి. ఈ మధ్య కాలంలో మర్చిపోయినాయి. ఈ టెన్త్ క్లాస్ అప్లికేషన్ మళ్ళీ సర్టిఫికేట్ మళ్ళీ రావాలంటే ఎంత కష్టం అండి. అయితే ఇంకొకటి ఏంటంటే చాలా మంది ఏంటంటే జిరాక్స్లు కనిచ్చి కూడా చాలా మర్చిపోతున్నారు అనమాట అండి. ఆధార్ కార్డ్ డౌన్లోడ్ చేసేసుకోవచ్చు కదా అన్న ఒక ఉద్దేశంతోని. సో నాకు తెలిసి ఏపీ స్టేట్ గవర్నమెంట్ ఈ ఒక్క మార్పు చేస్తే బాగుండేదండి. ఏ సర్టిఫికెట్లో అయినా సరే ఆ స్టూడెంట్ ఫోన్ నెంబర్ ఒకటి వేసేలాగా, లేకపోతే పేరెంట్స్ ఫోన్ నెంబర్ ఉంటే చాలా మంచిదండి. ఇలా పోయినప్పుడు మేము కాల్ చేసి చెప్పొచ్చు మాట అండి.
ఇప్పుడు ఈ సర్టిఫికేట్‌లోని ఇప్పుడు స్కూల్ అడ్రస్ ఉంటుందండి. ఇది ఎక్కడో పరవాడ. నేనెళ్ళి పరవాడ ఇవ్వలేను కదండీ! అలాగని పోలీస్ స్టేషన్‌లో ఇద్దామన్నా అక్కడికి వెళ్ళి ఇవ్వాలి. ఇది చాలా ఇబ్బంది మాట. ఇక్కడ ఎక్కడ కూడా స్టూడెంట్ యొక్క ఆహ్, డీటెయిల్స్ ఏమీ లేవుమాట అండి. అలాగే వేరు వేరు ఊర్ల నుంచి మర్చిపోయిన వాళ్ళు ఉంటారు. ట్రైన్స్‌లోని గాని, బస్‌లోని గాని. సో, అలాంటప్పుడు వాళ్ళు పోలీస్ స్టేషన్‌కి వెళ్ళి ఇవ్- ఇవ్వాలి అంటే కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వకపోవచ్చు మాట అండి. మేమైతే కనుక ఇది ఏ అంటే ఇక్కడ మా మీ సేవకొచ్చారు కనుక ఇక మా సరౌండింగ్స్ వాళ్ళే అయ్యుంటారు. మేబీ ఈ సర్టిఫికేట్ చూస్తే కనుక, వీడియో గాని చూస్తే కనుక వాళ్ళు గుర్తుపడతారన్నమాట అండి. సో, అందుకే మీరు ఈ వీడియోని కొంచెం షేర్ చేయండి అందరికీ నేను. అలాగే పాన్ కార్డ్స్, పాస్‌పోర్ట్ అని ఇంకా ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అండి. ఒకటి పోయింది వాటిని మళ్ళీ తిరిగి తెచ్చేసుకోవచ్చు మనం. ఒక మిస్సింగ్ కంప్లెయింట్ ఏదో పెట్టేసి దానికి మళ్ళీ నోటరీ ఏదో చేసి. కానీ ఇది ఎవరైనా సరే మిస్‌యూజ్ చేస్తే కనుక రేపొద్దున్న ఇబ్బంది పడేది మనమే కదండీ! సో, అందుకే మీరు ఎక్కడికి వెళ్ళినా ఒక జిరాక్స్ షాప్‌కెళ్ళినప్పుడు ఆ జిరాక్స్ తీసేంత టైం కూడా మీరు అక్కడ మీ డాక్యుమెంట్స్ మీరు తీసుకున్నారా లేదా? అసలు మన డాక్యుమెంట్స్ ఏమి ఇచ్చాము? ఏంటి? అన్నది డీటెయిల్‌గా చెక్ చేసుకోండి. ఇప్పుడు పిల్లలైతే కనుక mostly tenth, ninth, tenth, degree వరకు చదివే పిల్లలు ప్రతి ఒక్కరు కూడా ఇదేనండి. వాళ్ళు వెళ్ళిన పని ఇలా చెప్పేయడం, వెంటనే సెల్ చూసుకోవడం. సో, దానివల్ల చాలా ఇబ్బందులు. అన్ని వేళలా ఒకేలాగా మనకు టైం సహకరించదు కదండీ! సో, ఏదైనా మిస్ అయితేనే తెలుస్తుంది దాని బాధ ఏంటో. ఇప్పుడు ఈ సర్టిఫికేట్ ఎక్కడ మిస్ అయ్యారో కూడా వాళ్ళకి తెలీదు. వాళ్ళకి రేపొద్దున ఎప్పుడు ఏ జాబ్ గురించో దేనికో తీస్తారు బయటకి. అప్పుడు సర్టిఫికేట్ కనిపించదు. ఎక్కడ వదిలేసామన్నది కూడా ఐడియాలోకి రాదండి. ఎందుకు ఎలా వస్తుంది? అప్పటికి ఇంకా మేమే కదా ఎవరైనా సరే ఇది ఒక ఐదు నెలలు, ఆరు నెలల తర్వాత వాళ్ళు గుర్తొచ్చి మమ్మల్ని అడిగినా సరే, ఇది మా దగ్గర ఉందో లేదో తీసే టైం గాని, లేకపోతే చూపించే టైం గాని అన్నది మాకు కూడా ఉండదు కదండీ. ఆరు ఏడు నెలలు, సంవత్సరం తర్వాత వస్తే మాకేం గుర్తుంటదండి ఇది. సో, అందుకే మీరు ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్తున్నారో, ఏం తీసుకెళ్తున్నారో, దానిని మళ్ళీ తిరిగి తీసుకెళ్లారో లేదో ఇంటికి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. మీ మొబైల్ మీకు ఎక్కడికి పోదండి. మీ మొబైల్‌లోని మీరు చూసే ఏది కూడా ఎక్కడికి పోదు. మీరే కాదు నేను కూడా అలాగే చేస్తుంటాను ఒకేసారి మాట. సో, అందుకే అది, అది పాజ్ చేసి తర్వాతైనా చూసుకోవచ్చు. కానీ ఈ డాక్యుమెంట్స్ ఒకసారి తీర్చి తెచ్చేసానులే అని చెప్పి బీరువాలో పెట్టేసాం అనుకోండి ఎక్కడో చోట, కబోర్డ్‌లో ఎక్కడో, మళ్ళీ మీకు అవసరమైనప్పుడే తీస్తారు కదా! సో, అలా కాదండి. ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా మీ చుట్టుపక్కల పరిసరాలను కొంచెం గమనించండి. మీరు ఒక బస్ స్టాప్‌లో ఉంటున్నారు. అంతే బస్సొచ్చే లోపు సెల్ చూసేసుకున్నారు. జస్ట్ ఆ పక్కన ఏమవుతుంది? అసలు ఎవరు నించున్నారు? ఏమవుతుంది? ఏ బస్సొచ్చి వెళ్తుంది? అసలు అది కూడా చాలా మంది గమనించట్లేదండి. అలాగే రైల్వే స్టేషన్స్‌లో కూడా. ఇలాంటప్పుడు కూడా చాలా ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంటుందన్నమాట అండి. సో, అందుకే ఇదేదో నాకేదో పెద్ద తెలుసు, నేను కూడా ఏదో ఏ నేను కూడా మీలాగే చేస్తున్నానన్నమాట అండి. కానీ నా- నాకొక ఇన్సిడెంట్ జరిగింది. అప్పటినుంచి కూడా నేను కొంత చేంజ్ అయ్యానమాట అండి. సో, ఇలా ఎవరైనా చేంజ్ అయ్యే అవకాశాలు ఉంటదని చెప్పి నేను వీడియో చేస్తున్నానన్నమాట అండి. మీ- మీరే కాదండి, మా పిల్లలు కూడా అదే చేస్తున్నారన్నమాట. అట్‌లీస్ట్ నా బాధ ఈ వీడియో ద్వారా అయినా సరే అందరి పిల్లలకి, మా పిల్లలకి కూడా అర్థమవుతుందని నేను అనుకుంటున్నానన్నమాట.